ప్రపంచ తత్వవేత్త, ఆర్థికవేత్త, బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రపంచం గర్వించదగిన వ్యక్తుల్లో అగ్రగణ్యులు కామ్రేడ్ కారల్ మార్క్స్ గారి
ఇక
అంటే పెట్టింది మరి ఇది మొత్తం లేదు.
జయంతి కార్యక్రమాన్ని ఈరోజు
ఇలా పెట్టి
మన పీడిఎఫ్ ఫైల్ రావట్లేదు.
ముకుందాల మిశ్రా భవన్లో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
చూడలే అది.
సమాజ చరిత్ర అంతా కూడా పీడకలు పీడితులే అని చెప్పేసి నిర్వచించినటువంటి గొప్ప మేధావి.
తలకాయ పైకి రమ్మను మనసా పైకి రా. ఇటు కిందికి తగ్గించుకో, మీదకి ఎక్కువ పెట్టు.
అంతేకాదు, సర్ప్లస్ అదనపు విలువను కనుక్కొని ప్రపంచ
పీడిఎఫ్ ఫైల్ లేదు అది.
చాలా పెడదాం
పీడితులకు, శ్రామిక వర్గానికి ఒక ఆయుధాన్ని అందించినటువంటి గొప్ప దార్శనికుడు కారల్ మార్క్స్ గారు.
ఇది దాంట్లో
అంతేకాదు, నలభై ఎనిమిదిలో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో కమ్యూనిస్టు ప్రణాళిక మేనిఫెస్టోను తీసుకొచ్చి ఎంగిల్స్ తను రచించిన రచనల ద్వారా ప్రపంచ దేశాల్లో కూడా కమ్యూనిస్టు పార్టీ బీజాలు ఏర్పడ్డాయి. అది శ్రామికులకు ఒక ఆయుధంగా అందించిన వారు. వారి ఆశయాలను ఈ జిల్లాలో ముందుకు తీసుకెళ్తాం. దేశంలో బీజేపీ పార్టీ అనుసరిస్తున్నటువంటి ప్రజా, కార్మిక, రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం జరపాల్సినటువంటి అవసరం ఉంది.
నేను నేను టైమర్ పెట్టిన పోయింది. టైమర్ పెట్టిన పోయింది.
రాబోయే ఎన్నికల్లో బీజేపీని ఓడించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజానీకానికి పిలుపునిస్తున్నాం.
టైమర్ టైం సెట్టింగ్ పెడితే అది.